నమస్తే, SR7TV news కి స్వాగతం.
మున్సిపాలిటీ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలపై ప్రభుత్వం స్పందించడం లేదంటూ నిరసన తెలియజేస్తున్న ఇంజనీరింగ్ కార్మికులు. అన్నమయ్య జిల్లా రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో పనిచేస్తున్న మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు గత 16 రోజుల నుంచి వారి యొక్క సమస్యలపై ప్రభుత్వం స్పందించడం లేదంటూ నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ వర్కర్స్ మరియు ఎంప్లాయీస్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు బి రమణ మాట్లాడుతూ, 36 జీవో నెంబర్ ప్రకారం వేతనాలు పెంచాలని, ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు వర్తింపచేయాలని ప్రభుత్వాన్ని కోరుతూ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగిందని, ఈ నిరసన కార్యక్రమానికి సిఐటియు కూడా సంఘీభావం తెలిపిందని, విజయవాడలో 4వ తేదీన జరగబో మహాధర్నాలో అందరం పాల్గొని మా సమస్యలపైన పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తామని, అప్పటికే ప్రభుత్వం మా సమస్యలపైన స్పందించకపోతే నిరవధిక సమ్మె నిర్వహిస్తామని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వర్కర్స్ మరియు ఎంప్లాయీస్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు బివి రమణ, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు, సిఐటియు నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత! ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం.
ఎన్నికరా, ఎన్నికరాను.
పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ఇంజనీర్ కార్మికులకు 26,000 రూపాయల వేతనాలు ఇవ్వాలి. ఇంజనీర్ కార్మికులకు 26,000 రూపాయల వేతనాలు ఇవ్వాలి. ఇంజనీర్ కార్మికులకు 26,000 రూపాయల వేతనాలు ఇవ్వాలి. చెత్త తరలిస్తున్న ట్రాక్టర్ డ్రైవర్లకు 24,500 రూపాయల వేతనం ఇవ్వాలి. చెత్త ట్రాక్టర్లకు 26,000 రూపాయల జీతం ఇవ్వాలి. 24,500 రూపాయల జీతం.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి రాయచోటి మున్సిపాలిటీ అంటే దేశవ్యాప్తంగా కదా జరిగింది? రాష్ట్ర వ్యాప్తంగా. మరి గత 16 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ ఇంజనీరింగ్ కార్మికులందరూ కూడా మరి నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి వారికి వారి సమస్యలైనటువంటి మరి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, అలాగే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు వర్తించాలని, మరి వారి యొక్క సమస్యలపైన 16 రోజుల నుంచి కూడా మరి నిరసన కార్యక్రమాలు చేపట్టి వారి యొక్క సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్నారు. మరి వారి సమస్యలు ఏంటి అనేటువంటిది మనం వారి మాటలతోనే విందాం. ఓకే, నమస్తేనా.
నమస్తే.
మరి మీరు గత 16 రోజుల నుంచి కూడా మరి నిరసన కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. మరి ఈ పోరాటాలు ఎలా ఉంటాయి, ఎలా సాధించుకుంటారు మీ సమస్యలు అనేది ఒక సమాచారాన్ని ఉన్నా.
మా సమస్యలు ఇంజనీరింగ్ కార్మికులు రాయచోటి మున్సిపాలిటీ నుంచి AP municipal workers and employees union CITU ఆధ్వర్యంలో మేము గత 16 రోజులుగా మేము మా యొక్క సమస్యలపైన పోరాటం చేస్తున్నాం. మాకు ఇంజనీరింగ్ కార్మికులు ఉన్నారు అని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేయడం కోసం, అలాగే గత 10 సంవత్సరాలుగా మాకు జీతాలు పెరగనందున, అలాగే మాకు పర్మనెంట్ ఉద్యోగుల మాదిరి అవుట్సోర్సింగ్ వెబ్సైట్లో గవర్నమెంట్ ఎంప్లాయీ అని చూపించి సంక్షేమ పథకాలను లేకుండా చేయడం కోసం చేస్తున్నటువంటి ప్రభుత్వం, ఈ కూటమి యొక్క ప్రభుత్వం కుట్రను బట్టబయలు చేసేందుకు మా వంతు ప్రయత్నంగా మేము గత 16 రోజులుగా మేము సమ్మెను నిర్వహిస్తున్నాము. ఈ సమ్మెకు మద్దతుగా మాకు సిఐటి నిలబడింది. మాకు జీవో నంబర్ 36 గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం జీవో నంబర్ 36ను టెక్నికల్, నాన్ టెక్నికల్ అనే రెండాంటిని చేసి మా యొక్క జీతాలను నిర్ణయించడం జరిగింది. జీవో నంబర్ 36ను ఇవ్వడం జరిగింది. ఆ జీవోను అమలు చేయడానికి మాకు ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు మేము వస్తే మిమ్మల్ని రెగ్యులర్ చేస్తాం, అలాగే సంక్షేమ పథకాలు ఇస్తాం, అలాగే ఇప్పుడున్నటువంటి జీవో నంబర్ 36ను వెంటనే అమలు చేస్తామని చెప్పి సంవత్సరం కాలం కాదు, దాదాపు 16 నెలలు అయిపోతున్నా కూడా ఇంతవరకు మా సమస్యలపైన ఎటువంటి ఈ విధంగా స్పందించడం లేదు. కాబట్టి మేము రాయచోటి మున్సిపాలిటీ నుంచి ఈ కార్యక్రమాలను, నిరసన కార్యక్రమాలను తెలియజేస్తున్నాం. అలాగే 4వ తారీఖున మాకు రాష్ట్ర వ్యాప్తంగా మహాధర్నా ఉంది. ఆ ధర్నా రోజు మేము మా సమస్యలపైన విజయవాడలో పోరాటం చేసి మా సమస్యలను పైన గవర్నమెంట్ కన్నా స్పందించకపోతే నిరవధిక సమ్మె లేకపోతామని చెప్పేసి తెలియజేస్తున్నాం. మన రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో దాదాపు 85 మంది ఇంజనీరింగ్ కార్మికులు పనిచేస్తున్నారు. నెలకు 15,000 రూపాయలతో పనిచేస్తే ఈఎస్ఐ, పిఎఫ్ఐ బోను, పిఎఫ్ బోను కేవలం 13,000 రూపాయలే అకౌంట్లో పడుతుంది. ఈ 13,000 రూపాయలతో ఇక్కడ అద్దె ఇండ్లు అయితేనేమి, అద్దెలు అయితేనేమి, కరెంటు బిల్లు అయితేనేమి, ఒక రైస్ ప్యాకెట్ కొనాలంటే ఈరోజు 2,000 రూపాయలు ఉంది. కాబట్టి మాకు వస్తున్నది 500 అయితే రోజుకు, ఈరోజు మాకంటే
బేల్దారు పని చేసుకునే వాళ్ళు ఎంతో నయం అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం గవర్నమెంట్కు. ఎందుకంటే వాళ్ళు రోజుకి 750 రూపాయలు తీసుకుంటున్నారు. ఆ ప్రకారంగా ఈ పని వదిలేసి మేము ఆ విధంగా చేసుకోవడం మేలు అనిపిస్తూ ఉంది. తెల్లారి లేస్తే నీళ్లతో అవసరం గవర్నమెంట్కు కానీ ప్రజలకు కానీ. ప్రజలు కూడా రాయచోటి మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజలు కూడా మా ఇంజనీరింగ్ కార్మికుల యొక్క సమస్యల పైన పూర్తి సంపూర్ణ మద్దతు ఇవ్వాలి. ఎందుకంటే మా బ్రతుకులను మేము త్యాగం చేసి ఈ ప్రాంతానికి నీళ్లు ఇస్తున్నాం. 24 గంటలు కష్టపడి లీకేజీలు చేసుకుంటూ రిస్క్ అయిన పనులు, లైటింగ్, స్ట్రీట్ లైటింగ్, మేము లేకపోతే స్ట్రీట్ లైటింగ్ పట్టణమంతా మబ్బుల్లోకి, కారు మబ్బుల్లోకి వెళ్ళిపోతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇది మా సమస్య.
మరి 16 రోజుల నుంచి కూడా మీరు ఇంత పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నా కూడా నిరసన కార్యక్రమాలు ప్రభుత్వం అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ స్పందించకపోవడంపై మీ అభిప్రాయం ఏంటి?
మాకు నిన్న మా మున్సిపల్ కమిషనర్ గారు పిలిపించి మాతో మాట్లాడడం జరిగింది. గవర్నమెంటు, రాష్ట్ర ప్రభుత్వం మీ సమస్యలపైన సానుకూలంగా ఉంది, స్పందిస్తూ ఉంది. ఈ రాత్రికి అయితే మేము ఖచ్చితంగా మీకు సానుకూలమైన వార్త చెప్తామని చెప్పి మమ్మల్ని పిలిపించి మాట్లాడారు మా కమిషనర్ వాసుబాబు గారు, గౌరవనీయులు. ఆయన చెప్పింది విని మేము చెప్పింది ఒక్కటే, పరిష్కరిస్తాము, అయిపోతుంది, నిలబడిపోతుంది, చేసేస్తాము, ఇవన్నీ మాకు అవసరం లేదు. మాకు కావాల్సింది జీవో నంబర్ 36 ప్రకారం 26,000 రూపాయలు జీతం పెంచాలి. అలాగే స్థానికంగా ఉన్నటువంటి డ్రైవర్లు ఉన్నారు, వాళ్లకు టెక్నికల్ జీతం కింద 24,500 జీతం ఇవ్వాలి. అలాగే కొత్తగా ఒక 6 మందిని 5 మందిని వర్కర్లను తీసుకున్నారు, వాళ్ళ జీతాలు దాదాపు సంవత్సరం నుంచి పెండింగ్లో ఉన్నాయి, ఆ జీతాలు వెంటనే చెల్లించాలి. అలాగే గతంలో అకారణంగా ఎలాంటి కారణం లేకుండా తీసే ఒక 6 మంది వర్కర్లను తీసేసి మళ్ళీ కోర్టు ఆర్డర్తో పెట్టుకొని వాళ్ళ జీతాలు సంవత్సరం పెండింగ్ ఉన్నాయి, అవి కూడా వెంటనే చెల్లించాలి. ఇవన్నీ చెల్లించడంతో పాటు జీవో నంబర్ 36ను అమలు చేస్తేనే మా నిరసన కార్యక్రమాలు ఆపుతాం, మా నిరోధక సమ్మెను ఆపుతామని చెప్పేసి ఈ సందర్భంగా మా మున్సిపల్ కార్మికుల అధికారులకు తెలియజేస్తున్నాం.
మీ యొక్క స్పందన ఈ నిరసనపై?
ఈరోజు ఈ నిరసన కార్యక్రమము 16వ రోజుకు చేరుకోవడం జరిగింది.
కొంచెం దగ్గరికి రా.
దీనిలో సిఐటియుగా మేము చెప్పదలుచుకుంది ఒకటే, ఈరోజు మున్సిపల్ కార్మికులు అదేవిధంగా ఇంజనీరింగ్ కార్మికులు అందరూ కూడా ఏకతాటి మీద ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు ఇదే అన్ని మున్సిపాలిటీలలో కూడా ఒకే విధంగా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నాం. కానీ ప్రభుత్వం నిన్న రాత్రి అందరినీ కూడా యూనియన్ నాయకుల్ని పిలిపించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పిలిపించి అన్ని మున్సిపాలిటీలలో కార్మికులందరికీ కూడా ఈ సమ్మెను నీరు గార్చే ప్రయత్నం అయితే చేసినారు. కార్మికులందరికీ కూడా ఈ సమ్మెను నీరు గార్చే ప్రయత్నం అయితే చేసినారు. కార్మికులందరూ కూడా ఎవరు కానీ ఎక్కడ కానీ ఒప్పుకునే పద్ధతి అయితే లేదు. అందరూ కూడా ఒకే మాట మీద ఉన్నారు. మాకు 26,000 రూపాయలు జీతం పెంచండి, జీవో నెంబర్ 36ని వెంటనే అమలు చేయండి, దాంట్లో ఉన్న సంక్షేమ పథకాలన్నీ కూడా కార్మికులకు అందరికీ వర్తింపజేయాలా. ఇదే విధంగా కార్మికులు, పనిచేసే కార్మికులు ఎవరైతే చనిపోతారో అదే వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ ఇంట్లో ఒకరికి ఉద్యోగం కల్పించాలా. ఎందుకంటే ఇవి పర్మనెంట్ ఉద్యోగాలు కావు. కానీ వాళ్ళు ఇచ్చేదే తక్కువ జీతాలు అయితే ఆ తక్కువ జీతాలలో కుటుంబాన్ని పోషిస్తారంటే ఆ మనిషి చనిపోతే, రిటైర్మెంట్ అయితే, ఆ ఇంట్లో ఉద్యోగం లేకుండా పోతే ఆ కుటుంబమే రోడ్డు పడుతుంది. ఆ రోడ్డు మీద పడకుండా వాళ్ళ ఇంట్లోనే ఒకరికి ఉద్యోగం కల్పించాలా. దానికి తోడు ఎవరన్నా చనిపోతే ఆ ఇంట్లో ఆ చనిపోయిన వ్యక్తికి 5 లక్షల రూపాయల వరకు చెక్రేషన్ చెల్లించాలా. కాబట్టి ఇదే విధంగా ఎవరైనా రిటైర్డ్ అయితే రిటైర్డ్ బెనిఫిట్ కూడా కల్పించాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఈ యొక్క డిమాండ్స్ అన్ని కూడా త్వరలోనే ప్రభుత్వం ప్రకటించాలని చెప్పేసి మేము కోరుకుంటూ రేపు రాత్రికి చలో విజయవాడ కార్యక్రమం పెట్టున్నాము. ఈ చలో విజయవాడ కార్యక్రమానికి ప్రతి కార్మికులు కూడా కదం తొక్కుతున్నారు. కాబట్టి అందరూ కూడా కదిలి వస్తారు. వచ్చిన తర్వాత అక్కడ మహాధర్నా 3000 నుంచి 5000 వరకు కార్మికులు చేరుకొని మహాధర్నా చేస్తారు విజయవాడలో. ఈ మహాధర్నాలో సమ్మెకి ఎప్పటి నుంచి పోవాలా అనేది సిఐటియు రాష్ట్ర కమిటీ నిర్ణయిస్తుంది. ఆ నిర్ణయం ప్రకారం మేము సమ్మె లేకపోవడానికి రాయచోటి మున్సిపాలిటీ సంసిద్ధంగా ఉన్నామని చెప్పేసి మన ఛానల్ ద్వారా నేను తెలియజేస్తాను.